చూడండి, మొత్తం ఇలాగా లైట్ వెయిట్ శారీ ఉంటుంది, విత్ పల్లో విత్ బ్లౌజ్. ఒకసారి చూసుకొని పల్లో కూడా చూపిస్తాం. ఇలా పల్లో వచ్చేస్తుంది చూడు, కాంట్రాస్ట్ పల్లో, ఇలాగ మొత్తం శారీ ఉంటుంది నీకు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇదే అంటే బ్రైడల్ వేర్ చీర ఉంది మీకు, ఆఫర్లో ఇచ్చేస్తున్నా. ఒకసారి చూడండి, మీకు చాలా మంచి ఐటమ్ ఉంటుంది, మొత్తం మల్టీ కలర్లో ఉంటుంది. ఒకసారి శారీ మొత్తం చూసుకొని నీకు అర్థమవుతుంది చూడండి, మొత్తం మల్టీ కలర్ శారీ, పల్లో కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటుంది నీకు. చూసుకో, ఇది ఇలాగా మొత్తం నీకు కుట్టు బార్డర్ ఉంటుంది. ఆఫర్లో చాలా ఇచ్చేస్తున్నా. ఒకసారి మొత్తం వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. హ్యాండ్లూమ్ శారీ ఉంటుంది చూడు, మెత్తగా బట్ట. ఒకసారి చూసుకో, బట్ట ఎంత మంచిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, కుట్టు బార్డర్ ఉంటుంది. ప్లస్ ఒకసారి శారీ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇలాగ మొత్తం శారీ చూడు, మొత్తం ఇలాగా మొత్తం బూటా వచ్చేసి మీకు డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. చూసుకో ఒకసారి, ఇలాగ బార్డర్, ఇది మొత్తం శారీ బూటాస్ ఉంటుంది చూడు. ఇది అంటే నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది అంటే మీనా పట్టు ఉంటుంది, 5 గ్రామ్ పట్టు ఇది మొత్తం. చూసుకో ఎంత మంచి లుక్ ఉంది చీర పైన, మొత్తం శారీ పైన చూసుకోండి, నీకు ఎంత మంచి లుక్ ఉంటుంది. మొత్తం లైట్ వెయిట్, మొత్తం ఇలాగా మీనా వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ చూడు, ఎంత మంచి ఫ్లవర్స్ ఉంది. ఇది అంటే పళ్ళు చూడండి, ఎంత రిచ్ లుక్ ఉంటుంది నీకు, రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్, మొత్తం లైట్ వెయిట్లో 3D border, మొత్తం మీనాకారి ఐటమ్ ఉంటుంది. చాలా మంచి ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ ఉంది చూడు. ఒకసారి మొత్తం శారీ ఓపెన్ చేసేస్తున్నాం, మీకు అర్థమవుతుంది చూసుకోండి ఒకసారి. ఇగో మొత్తం అర్మాన్ జరీ ఉంటుంది నీకు. ఒకసారి చూడు, చీర లుక్ మాత్రం అదిరిపోవాలని ఎలాగా ఉంటుంది. మొత్తం అర్మాన్ జరీ ఉంటుంది చూడు చీర పైన, చాలా మెత్తగా బట్ట ఉంటుంది, సాఫ్ట్ బట్ట ఇది, నార్మల్ బట్ట కాదు నీకు. రేట్ కూడా చాలా తక్కువ చూడండి ఒకసారి. ఇది అంటే కలంకారీలో కడ్డీ బార్డర్ చూసుకో ఒకసారి, మొత్తం నిక్లీస్ డిజైన్ ఉంటుంది శారీ పైన, ప్లస్ కలంకారీ ఎలిఫెంట్ డిజైన్, ఎలిఫెంట్ వచ్చేస్తుంది మొత్తం శారీ పైన చూసుకోండి.
ఇది ఎలిఫెంట్ కదా, ఇది మొత్తం ఎలిఫెంట్ వస్తుంది. అది
ఇలా ఎంత మంచి ఎలిఫెంట్ డిజైన్ ఉంటుందో, రిచ్ లుక్, మొత్తం లైట్ వెయిట్ శారీ ఇది, చాలా డిమాండ్ ఉంటుంది. ఇది అంటే నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది అంటే లైట్ వెయిట్లో మీనా కంచీవరం ఐటమ్ ఉంది, నార్మల్ ఐటమ్ కాదు, పేపర్ లైట్ వెయిట్ మొత్తం చీర మాత్రం. ఒకసారి చూడండి లుక్ ఎంత మంచి ఉన్నదో, మొత్తం మీనాక్షి పట్టు ఇది లైట్ వెయిట్లో చూడండి ఒకసారి, చాలా మంచి లుక్ ఉంటుంది. ఇలా లాంగ్ కొంగు వచ్చేస్తుంది దీనిపైన చూడండి, ఎంత మంచి కొంగు డిజైన్ ఉన్నదో. ప్లస్ శారీ డిజైన్ చూడండి, మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మీనా ఉంటుంది చీర పైన, మొత్తం మీనా ఉంటుంది.
మీనా ఉంది, చీర మొత్తం మీనా.
ప్లస్ దీనికి స్పెషాలిటీ ఏమున్నాయంటే కుట్టు బార్డర్ ఉంటుంది చీర పైన, కంచి బార్డర్లో కుట్టు బార్డర్ ఇది కింద. Hi friends, once again welcome back to మన న్యూ కిస్మత్ సారీ హౌస్. ఈ వీడియోలో మాత్రం పట్టు వెరైటీ, కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త డిజైన్ అన్ని కొత్తగా అప్డేట్ తీసుకొచ్చాను. ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. చాలా కంచీవరం ఐటమ్ లైట్ వెయిట్లో, ఇప్పుడంటే మ్యారేజ్ సీజన్ ఉంది, దాన్ని బట్టి బ్రైడల్ వేర్ ఐటమ్ చాలా కొత్తగా డిజైన్, కొత్తగా వెరైటీ. ఈ వీడియోలో అంటే మన ఛానల్ని కొత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాత వ్యూవర్స్కి అందరికీ తెలుసు మన షాప్ అడ్రస్, అంటే కొత్త వ్యూవర్స్ కోసం చెప్పేస్తున్నా. మన షాప్ అడ్రస్ హైదరాబాద్లో మదీనా దగ్గర సిగ్నల్ ఉంటుంది, మదీనా సిగ్నల్. అక్కడ నుంచి రైట్కి రాగానే మీకు షాదాబ్ హోటల్ కనబడుతుంది. ఇంకా కొంచెం ముందుకు రాగానే తెలంగాణ హైకోర్టు ప్రతి మందికి తెలుసు. అక్కడ తెలంగాణ హైకోర్టు గేట్ నెంబర్ 5 ఎదురుగా గల్లీ ఉన్నాయా, గల్లీ లోపల ఫస్ట్ లెఫ్ట్లో మన షాప్ ఉంటుంది, న్యూ కిస్మత్ సారీ హౌస్ అని. 5 ఫ్లోర్ బిల్డింగ్ కనపడుతుంది మీకు. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. రీసెలర్ కోసం కూడా చెప్పేస్తున్నాం, మ్యారేజ్ సీజన్ మ్యారేజ్ వాళ్ళకు కూడా చెప్పేస్తున్నాం, షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో చూడండి, ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా నీకు. ఇది అంటే ఉప్పాడ పట్టు లైట్ వెయిట్లో ఉంది చూడు, మొత్తం లైట్ వెయిట్లో ఉప్పాడ పట్టు. ఒకసారి శారీ మొత్తం చూపిస్తా నీకు ఓపెన్ చేసి, ఒక్క నిమిషం చూసుకో. ఇది అంటే ఉప్పాడ పట్టు చూడండి, మొత్తం ఇలాగా లైట్ వెయిట్ శారీ ఉంటుంది, విత్ పల్లో విత్ బ్లౌజ్. ఒకసారి చూసుకొని పల్లో కూడా చూపిస్తాం. ఇలాగ పల్లో వచ్చేస్తుంది చూడు, కాంట్రాస్ట్ పల్లో, ఇలాగ మొత్తం శారీ ఉంటుంది నీకు. 4 కలర్స్ షార్ట్ ఉంటుంది ఇలాగ. కంపల్సరీ ఇది సెట్ టు సెట్ తీసుకోవాలన్నా. ప్రైస్ అంటే కేవలం మీకు 425 రూపాయలు. చూడు ఇది ఒక డిజైన్ ఉంది, మళ్ళీ ఇంకో డిజైన్ కూడా ఉంది చూడు. ఇట్లా 4 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు. ప్రైస్ మాత్రం కేవలం 425 రూపీస్, 425 రూపాయలు. కంపల్సరీ 4 పీస్ తీసుకోవాలా. ఇందులో మొత్తం హోల్సేల్ ప్రైస్కి మీకు చాలా తక్కువ ఐటమ్ ఇచ్చేస్తున్నాం. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది అంటే బ్రైడల్ వేర్ శారీ ఉన్నాయి నీకు. Get buy one buy one. Next item చూడండి, ఇది అంటే బ్రైడల్ వేర్ చీర ఉంది మీకు, ఆఫర్లో ఇచ్చేస్తున్నా. ఒకసారి చూడండి, మీకు చాలా మంచి ఐటమ్ ఉంటుంది, మొత్తం మల్టీ కలర్లో ఉంటుంది. ఒకసారి శారీ మొత్తం చూసుకొని మీకు అర్థమవుతుంది. చూడండి, మొత్తం మల్టీ కలర్ శారీ, పల్లో కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటుంది నీకు. చూసుకో, ఇది ఇలాగా మొత్తం నీకు కుట్టు బార్డర్ ఉంటుంది. ఆఫర్లో చాలా ఇచ్చేస్తున్నా. ఒకసారి మొత్తం వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకసారి శారీ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలాగా ఇది అంటే పల్లో ఉంటుంది, పల్లో కాన్సెప్ట్ కూడా సూపర్ ఉంటుంది నీకు. చూసుకో ఒకసారి. షాకింగ్ ప్రైస్ ఇచ్చేస్తా, ఇది ఆఫర్లో ఇచ్చేస్తున్నాం చూడండి. ఇది శారీ మీకు అన్నీ వేరే వేరే డిజైన్ వేరే వేరే కలర్ వచ్చేస్తుంది. ఒకసారి చూసుకో, నీకు ఎంత మంచి మంచి కలర్ ఉంది. ఇది అంటే నీకు ఆఫర్ ఏముందా అంటే 3000కి 2 చీరలు. ఇది బయట తీసుకోపోండి, మీకు బ్రైడల్ వేర్ ఐటమ్ ఉంది, నార్మల్ ఐటమ్ కాదు. 3000కి 2 శారీస్ వస్తుంది నీకు. చూసుకో, ఏదైనా నచ్చిన అంటే దానికి స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినా అంటే మీకు వీడియో కాల్లో కూడా కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఓన్లీ సింపుల్స్ పెట్టేస్తున్నాం ఇట్లా. చూసుకో ఒకసారి షాప్కి విజిట్ చేసినా అంటే ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది నీకు. ఓన్లీ 3000కి 2 సారీ. బయట తీసుకున్నా అంటే ఒక శారీనే నీకు 3000కి దొరుకుతుంది. ఒకసారి ట్యాగ్ రేట్ కూడా చూసుకో, 6600 ఇలాగా ఉంటుంది నీకు. మన తానా అంటే మొత్తం హోల్సేల్ ఉంటుంది మీకు. ఒకసారి షాప్కి రండి, మీకు అర్థమవుతుంది. చూసుకో, ఏదైనా కలర్ నచ్చినా అంటే ఓన్లీ టు ఓన్లీ 3000కి 2 శారీస్. చూసుకోండి ఒకసారి, ఎంత మంచి మంచి కలర్స్ ఉంది చూసుకో ఒకసారి. అన్ని మల్టీ కలర్లో కూడా ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చూసుకో. ఇలాగా చూసుకోండి. All over India courier option కూడా ఉంటుంది మీకు. All over India single piece అంటే సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాం మీకు. ఇది అంటే నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది అంటే హ్యాండ్లూమ్ శారీ ఉంటుంది చూడు, మెత్తగా బట్ట. ఒకసారి చూసుకో, బట్ట ఎంత మంచిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, కుట్టు బార్డర్ ఉంటుంది. ప్లస్ ఒకసారి శారీ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇలా మొత్తం శారీ చూడు, మొత్తం ఇలాగా మొత్తం బూటా వచ్చేసి మీకు డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. చూసుకో ఒకసారి. ఇలాగా బార్డర్, ఇది మొత్తం శారీ బూటాస్ ఉంటుంది చూడు. మొత్తం లైట్ వెయిట్లో ఉంటుంది. లైట్ వెయిట్లో హ్యాండ్లూమ్ శారీ, ఇది నార్మల్ శారీ కాదు. నీకు షాకింగ్ ప్రైస్ ఇచ్చేస్తాం. ఇలాగా చూసుకో, పళ్ళు కూడా ఎంత మంచి లుక్ ఉంటుంది. ఇది అంటే బ్లౌజ్ కాన్సెప్ట్ చూడు, ఎంత కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, పళ్ళు లాగా బ్లౌజ్ వచ్చేస్తుంది. కలర్స్ చూసుకో, ఎంత మంచి మంచి కలర్స్ వచ్చేస్తాయో ఒకసారి చూడు. మొత్తం డార్క్ మ్యాచింగ్ ఉంటుంది. చూసుకోండి ఒకసారి కలర్స్, అన్ని కలర్స్ పెట్టేస్తున్నాం, మీకే అర్థమవుతుంది. చూసుకోండి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. ఏదైనా నచ్చినా అంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి వీడియో కాల్ చేసినా అంటే, లేదు మీకు ఈ కలర్ నచ్చిందా అంటే దానికి మార్క్ పెట్టి మీకు వాట్సాప్లో పెట్టినా అంటే మీకు ఇంకా అది కూడా చూపిస్తాం. లేదు అంటే వేరే కలర్స్ కావాలంటే వేరే కలర్స్ కూడా చూపిస్తాం. ప్రైస్ మాత్రం కేవలం ఓన్లీ టు ఓన్లీ 1549 రూపాయలు, 1549 రూపీస్. ఒకసారి కలర్ చార్ట్ చూసుకోండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. ఇంకా షాప్కి వచ్చినా అంటే ఇంకా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది నీకు. ఇది అంటే నెక్స్ట్ ఐటమ్ చూడు. ఇది అంటే మీనా పట్టు ఉంటుంది, 5 గ్రామ్ పట్టు ఇది మొత్తం. చూసుకో ఎంత మంచి లుక్ ఉంది చీర పైన, మొత్తం శారీ పైన చూసుకోండి నీకు ఎంత మంచి లుక్ ఉంటుంది. మొత్తం లైట్ వెయిట్, మొత్తం ఇలాగా మీనా వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ చూడు ఎంత మంచి ఫ్లవర్స్ ఉంది. ఇది అంటే పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుంది నీకు. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, మొత్తం గోల్డ్ జరీ అవుతుంది, గోల్డ్ జరీ యూజ్ అవుతుంది ఇందులో. చూసుకో ఒకసారి ఇలాగా బ్లౌజ్ మొత్తం చెక్స్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. కలర్స్ చూసుకో, చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం ఇది ఐటమ్. మార్కెట్ నుంచి మార్కెట్లో ఎక్కడైనా పట్టి మాట్లాడిన శారీ మాత్రం చాలా ఎక్కువ రేట్కి ఉంటుంది. మన తానా మాత్రం అన్నీ హోల్సేల్, ఒక చీర కూడా మీకు హోల్సేల్లో ఇచ్చేస్తాం. ఇన్ని తీసుకోవాలా అన్ని తీసుకోవాలా అలాగా ఏముండదు మన తానా. నీకు ఒక చీర అంటే కూడా హోల్సేల్ మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా చేస్తాం. ఒకసారి కలర్స్ చూసుకో ఎంత మంచి మంచి కలర్స్ ఉంది ఇలాగా చూసుకో. ప్రైస్ మాత్రం కేవలం 1499 రూపాయలు. ఒకసారి కలర్స్ చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో. మళ్ళీ రావాలన్నా మన షాప్కి ఒకసారి వచ్చినా అంటే మీకే అర్థమవుతుంది ఎంత పెద్ద హోల్సేల్ జెన్యూన్ షాప్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే లైట్ వెయిట్లో 3D border, మొత్తం మీనాకారి ఐటమ్ ఉంటుంది. చాలా మంచి ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ ఉంది చూడు. ఒకసారి మొత్తం శారీ ఓపెన్ చేసేస్తున్నాం, మీకు అర్థమవుతుంది. చూసుకోండి ఒకసారి. ఇగో మొత్తం అర్మాన్ జరీ ఉంటుంది నీకు. ఒకసారి చూడు, చీర లుక్ మాత్రం అదిరిపోవాలని ఎలాగా ఉంటుంది. మొత్తం అర్మాన్ జరీ ఉంటుంది చూడు చీర పైన. చాలా మెత్తగా బట్ట ఉంటుంది, సాఫ్ట్ బట్ట ఇది, నార్మల్ బట్ట కాదు నీకు. రేట్ కూడా చాలా తక్కువ. చూడండి ఒకసారి. ఇది పళ్ళు చూడు ఎంత మంచిగా ఉంది. ఇది అంటే బ్లౌజ్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయి ఇందులో. ఒకసారి చూసుకో, మొత్తం పేస్టల్ బార్డర్ అంటే లైట్కి డార్క్ బార్డర్ ఉంటుంది. చూసుకో ఒకసారి చూడండి. ఇప్పుడు బ్లూ బార్డర్ కూడా చాలా ట్రెండ్ ఇది. చూసుకోండి ఒకసారి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో చూసుకోండి, ఎంత మంచి మంచి లుక్ ఉన్నదో కలర్స్ కాంబినేషన్ చూసుకోండి. నీకు ఈ రేట్ మార్కెట్లో ఎక్కడా కూడా ఉండదు. మన షాప్ అంటే పెద్ద హోల్సేల్ జెన్యూన్ షాప్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూసుకోండి, 1200 చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాం మార్కెట్ నుంచి. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. చూడు కలర్ మ్యాచింగ్ చూడు ఎంత మంచిగా ఉంది.
ఇది అంటే నెక్స్ట్ ఐటమ్. ఇది అంటే కలంకారీలో కడ్డీ బార్డర్ చూసుకో ఒకసారి. మొత్తం నిక్లీస్ డిజైన్ ఉంటుంది శారీ పైన, ప్లస్ కలంకారీ ఎలిఫెంట్ డిజైన్, ఎలిఫెంట్ వచ్చేస్తుంది మొత్తం శారీ పైన.
ఇది ఎలిఫెంట్ కదా, ఇది మొత్తం ఎలిఫెంట్ వస్తుంది. అది
చూసుకోండి ఇలా ఎంత మంచి ఎలిఫెంట్ డిజైన్ ఉంటుందో. రిచ్ లుక్, మొత్తం లైట్ వెయిట్ శారీ. ఇది చాలా డిమాండ్ ఉంటుంది షాప్లో. అంటే మీకు ఇప్పుడు చాలా స్టాక్ ఉన్నాయి. ఇది చాలా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇన్స్టాగ్రామ్లో.
ఎన్ని కావాలి అన్నీ దొరుకుతాయి మీ దగ్గర.
ఎన్ని కావాలంటే అన్నీ దొరుకుతుంది మన తాన. ఒకసారి పల్లో కాంబినేషన్ చూడండి సార్ ఎంత బాగుందో.
మంచి
ఇలా పల్లో వచ్చేస్తుంది. ఇది అంటే బ్లౌజ్ చూడు, దీనిపైన మగ్గం వర్క్ కట్టినా అంటే సూపర్ లుక్ ఉంటుంది నీకు. బ్లౌజ్ కూడా చాలా మంచి లుక్ ఉంటుంది.
సూపర్ లుక్ వస్తుంది.
శారీ కూడా ప్రైస్ మాత్రం చాలా తక్కువ, షాకింగ్ ఇచ్చేస్తాం దీని ప్రైస్ కూడా. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి సార్, మీరు అర్థమవుతుంది.
సరే చూడు,
చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నదో. ఇలాగా డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. మార్కెట్లో అంటే ఇలాంటి కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఎక్కడా ఉండదు. Only to only colour matching అంటే న్యూ కిస్మత్ శారీ హౌస్ వేల. ఇది మొత్తం సముద్రం ఉన్నాయి పట్టు చీరల చూసుకో.
అదే
ఇలాగా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం కేవలం టు ఓన్లీ 2500, 2500. షాకింగ్ ప్రైస్ చూడండి సార్.
2500 ఓన్లీ.
అవును సార్, ఓన్లీ 2500.
ఒక్కసారి ఇస్తా అన్న, ఇది
ఒక్క చీర కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాం మనం. మీకు ఏదైనా నచ్చినా అంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది మన షాప్ నెంబర్, ఆ నంబర్కి పెట్టినా అంటే మీకు ఇంకా కలర్స్ కూడా చూపిస్తాం వీడియో కాల్ చేసినా అంటే.
కొరియర్ చేస్తా. అదే అదే సరే.
చూడండి ఒకసారి కలర్స్ కూడా చూసుకోండి, చూడండి
కలర్ అంటే అన్నీ బాగుంది. ఒక్కసారి అంటే కొరియర్ చేస్తా అన్న, All over India.
చేసేస్తాం. ఇది అంటే నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే లైట్ వెయిట్లో మీనా కంచీవరం ఐటమ్ ఉంది, నార్మల్ ఐటమ్ కాదు, పేపర్ లైట్ వెయిట్ మొత్తం చీర మాత్రం. ఒకసారి చూడండి లుక్ ఎంత మంచిగా ఉన్నదో. మొత్తం మీనాక్షి పట్టు ఇది లైట్ వెయిట్లో చూడండి ఒకసారి, చాలా మంచి లుక్ ఉంటుంది. ఇలా లాంగ్ కొంగు వచ్చేస్తుంది దీనిపైన చూడండి ఎంత మంచి కొంగు డిజైన్ ఉన్నదో. ప్లస్ శారీ డిజైన్ చూడండి, మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మీనా ఉంటుంది, చీర పైన మొత్తం మీనా ఉంటుంది.
మీనా ఉంది, చీర మొత్తం మీనా.
ప్లస్ దీనికి స్పెషాలిటీ ఏమున్నాయంటే కుట్టు బార్డర్ ఉంటుంది చీర పైన, కంచి బార్డర్లో కుట్టు బార్డర్ ఇది, కింద పైన కూడా కుట్టు ఉంటుంది. ఇలాగా చూసుకోండి, కుట్టు బార్డర్ వచ్చేస్తుంది నీకు.
రెండు సైడ్ కుట్టు బార్డర్ వస్తుంది.
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ప్రైస్ కూడా షాకింగ్ ఇచ్చేస్తాం దీన్ని కూడా. హోల్సేల్ రేట్కి కూడా all over India single piece courier కూడా చేస్తాం మనం.
షాకింగ్ ప్రైస్.
కాకపోతే కొరియర్ ఛార్జెస్ మీరే కట్టుకోవాలా, సిఓడి ఆప్షన్ ఉండదు మన తాన, ఆన్లైన్ ఉంటుంది.
అదే సిఓడి లేవు, ఆన్లైన్ ఉంది. గూగుల్ పే ఫోన్పే చేయాలా.
గూగుల్ పే ఫోన్పే అవైలబుల్ ఉంటుంది. మీరు ఏదైనా నచ్చినా అంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, అలాగా పెట్టేస్తే మీకు చాలా ఇంకా రకాలు కూడా చూపిస్తాం. లేదు మీకు సేల్స్కి కావాలంటే కూడా వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉంది. అలాగా చూసుకోండి ఒకసారి కలర్స్ చూడు ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నదో.
కలర్ మాత్రం అన్ని లైట్స్ ఉన్నాయి, డార్క్ బార్డర్ ఉంది.
లైట్ పేస్టల్ మ్యాచింగ్. అవును చూసుకో ఎంత మంచి మంచి కలర్స్ ఉంది. ఇందులో 100 డిజైన్ 100 కలర్ వచ్చేస్తుంది నీకు, అన్నీ వేరే వేరే అలా.
100 దొరుకుతాయి మీకు.
అవును దొరికిపోతుంది, ఎన్ని కావాలంటే అన్నీ దొరికిపోతుంది మన తాన. ప్రైస్ మాత్రం కేవలం ఓన్లీ టు ఓన్లీ 2600, ఓన్లీ టు only 2600.
2600.
New Kismat sari హౌస్లో మీకు ఓన్లీ బెనిఫిట్ ఐటమ్, బెనిఫిట్ రకాలు చూపిస్తాం. ఇదే బయట నుంచి కొన్నా అంటే ఈజీ టు ఈజీ మీకు 4000 పైననే దొరుకుతుంది. ఓన్లీ న్యూ కిస్మత్ శారీ హౌస్లో నీకు 2600 పడుతుంది ఈ శారీస్. ఇంకా చాలా మంచి మంచి రకాలు ఉంటుంది మన తాన. బ్రైడల్ వేర్ ఐటమ్ కూడా ఉంటుంది, ప్యూర్ కంచీవరం ఐటమ్. అలాంటి వెరైటీస్ కూడా కావాలంటే మన షాప్కి విజిట్ చేయండి ఒకసారి, అర్థమవుతుంది.
లేదు మీకు తక్కువ రేట్లో ఫ్యాన్సీ ఐటమ్ కావాలా పెట్టుబడి కంటే అలాంటివి కూడా ఉంటుంది. మనది 5 ఫ్లోర్ బిల్డింగ్ ఉంది, మీకు అన్ని రకాలు దొరుకుతుంది. ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, బ్లౌజ్ పీస్, లైనింగ్, ఫాల్ అన్ని రకాలు ఉంటుంది. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. Thank you for watching.